దేవుడు ఉన్నాడా అంటే దేవుడు ఉన్నాడు, కానీ పూజిస్తే వరాలిచ్చే, పూజలు చేయకపోతే శాపాలు పెట్టే విధంగా మాత్రం లేడు. అతను గుడిలో మాత్రమే లేడు, అంతటా అందరిలో నిర్లిప్తంగా ఉన్నాడు. దేవుడంటే విశ్వశక్తి. అది అన్ని శక్తులకు మరియు పదార్థాలకు మూలం. ఒక సినిమా కవి దేవుడికి మనసు ఉండదు, అలాంటి దేవుడు మనిషికి ఎందుకు మనసు ఇచ్చాడు అంటాడు. దీని లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, మీరు చూడవచ్చు. కదులుతున్న మనిషిలో ప్రాణశక్తి ఉందని మరియు చెట్టు నుండి నేలకు రాలుతున్న యాపిల్ ద్వారానే భూమి ఆకర్షణ శక్తి ఉందని అర్థమవుతుంది మనకు. ఆ విషయం తెలిసినా తెలియకపోయినా, వాటిని తిట్టినా మెచ్చుకున్నా భూమి ఆకర్షణ శక్తి ఉంటూనే ఉంటుంది. అది పని చేస్తూనే ఉంటుంది. దానిని మనం గుర్తించినా గుర్తించకపోయినా అది నిర్లిప్తంగా ఉంటూ దాని పని అది చేస్తూనే ఉంటుంది. అన్ని శక్తులలాగే దేవుడు కూడా నిర్లిప్తంగా ఉండే విశ్వశక్తి. ప్రతి పదార్థంలోని పరమాణువుల్లో గతిశక్తితో తిరుగుతున్న ఎలక్ట్రాన్లు ఉంటాయి. కాబట్టి ప్రతి పదార్థంలో గతిశక్తి లేదా విద్యుత్ శక్తి, పరమాణు శక్తి ఉంటాయి. దేవుడు ప్రసాదం ఇవ్వడు, తీసుకోడు. ఆభరణాల మీద ఇష్టం మరియు అయిష్టం రెండు ఉండవు. పదార్థాల మరియు మనుషుల పవిత్రత అపవిత్రతతో దేవుడికి ఎటువంటి సంబంధం లేదు. కానీ పదార్థాలలో, విగ్రహాలలో, జీవులలో ఉండే దేవుడిని లేదా శక్తిని ధ్యానిస్తే, ఆరాధిస్తే, అంటే ధ్యాస పెట్టి ధ్యానిస్తే మన ప్రవర్తనలోనే మార్పు కలుగుతుంది. పదార్థ ప్రపంచం యొక్క జ్ఞానాన్ని చదువు అని, ప్రపంచానికి తాను స్పందించే విధానమును తన సంస్కారం లేదా స్వభావమని అంటారు. ప్రపంచంతో వ్యవహరించే మన స్వభావం లేదా ప్రవర్తన లేదా మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలు ప్రాథమిక మనసులో ఉంటాయి. అది పుట్టుకతోనే అందరికీ వస్తుంది. మూడు బాధ్యతలు అంటే శరీరం యొక్క రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి. అలాగే ఆరు గుణాలు అంటే కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు. ధ్యానం చేస్తూ ఉంటే మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల తీవ్రత తగ్గుతూ వస్తుంది. అలాగే కొనసాగిస్తే ధ్యానం చేస్తున్న వ్యక్తి గుణాతీతుడు, అంటే ఏ గుణాలు లేనివాడు, లేదా తత్వాతీతుడు అంటే ఏ తత్వము లేనివాడు, అంటే నిర్లిప్తంగా ఉండే దేవుడు అవుతాడు. ఆంజనేయుడు హృదయంలో రాముడు ఉన్నాడు అని మనకు చూపిస్తాడు. నిజానికి రాముడు అక్కడ లేడు బందీగా. సర్వాంతర్యామి అయిన దేవుడు ఒక్కచోట బందీగా ఎలా ఉంటాడు? కానీ ధ్యానం చేస్తూ అక్కడికి చేరుకుంటే అక్కడ దేవుడు మనతో శక్తి రూపంలో కలుస్తాడు.
ఆరు గుణాల తీవ్రత అతి తక్కువగా ఉన్న వాడిని సాత్వికుడు అంటాం. సాత్వికుడికి కూడా మంచి వ్యక్తి అనిపించుకోవాలనే కోరిక ఉంటుంది. అంటే అతను తను సహజంగా మరియు సంపూర్ణంగా మంచివాడు కాడు అనుకుంటున్నవాడు. అందుకే ఆ కోరిక ఇంకా జీవించి ఉంది. నేను ధనికుడిని అనిపించుకోవాలనే కోరిక ఉంటే నేను ఇంకా ధనికుడిని కానని, మరియు నేను విద్యావంతుడిని అనిపించుకోవాలనే కోరిక ఉంటే నేను విద్యావంతుడిని కానని అనుకుంటున్నానని అర్థం. ఏ కోరికలు లేని స్థితియే నిర్వాణ స్థితి. అదే స్థితప్రజ్ఞ, అదే మోక్షం అంటే, అదే నిర్వికార స్థితి. ఆ స్థితిలోనే నాలో పరమాత్మ ప్రవేశిస్తాడు.